ఎదిగే కొద్దీ ఒదిగుండు. ఇదే నీకు అందం, ఇదే నీకు ఆభరణం, అలంకారం. నిజమే, లోకంలో ఎవరైనా దీనత్వంతో బ్రతికే వ్యక్తుల్ని ప్రజలు ఇష్టపడతారు. గర్వంగా బ్రతికే ప్రజలని, డాంబికంగా బ్రతికే ప్రజల్ని, అహంకారంగా ప్రవర్తించే వారిని ఎవరూ ఇష్టపడరు. అమ్మ, మిమ్మల్ని అడుగుతాను, మీకు బడాయోళ్ళు అంటే ఇష్టమా, సాత్వికంగా ఉండేవాళ్ళు అంటే ఇష్టమా? ఏ రమేష్, బడాయిలు అంటేనే ఇష్టమా? ఎచ్చులు, బడాయి, అహంకారంగా ప్రవర్తించే వాళ్ళని లోకంలో ఎవరూ ఇష్టపడరు. ఎవరైతే ఎదిగే కొద్దీ ఒదిగుంటారో, ఎదిగే కొద్దీ ఒదిగుండేటువంటి వారిని ప్రజలు ఇష్టపడతారు. సరే, ప్రజలు ఇష్టపడతారా లేదా తర్వాత, వాటన్నిటికి మించి ప్రభు అలాంటి వ్యక్తుల్ని ఇష్టపడతాడు. సహజంగా మనుషుని మనస్తత్వంలో ఎదిగే కొద్దీ డబ్బులో, చదువులో, ఆరోగ్యంలో, ఆస్తిపాస్తుల్లో, వ్యాపారంలో, స్థితిమంతత్వంలో ఒక వ్యక్తి ఎదిగే కొద్దీ తెలియకుండా ఒకంత అహంకారం, ఒకంత గర్వం వస్తుంది. పేద స్థితిలో ఉన్నప్పుడు చాలా దీనులుగా ఉంటారు, అందరూ కాదు, కొందరు. కొంచెం డబ్బు పెరిగిన తర్వాత ఆ మాట తీరు, హావభావాలు, ఎదుటోళ్ళను గురించి మాట్లాడే విధానం చాలా చులకనగా, అవహేళనగా మాట్లాడుతూ ఉంటారు. అది క్రైస్తవునికి అందం కాదు, ఆభరణం కాదు. ఎదిగే కొద్దీ ఎవరు ఒదిగుంటారో అదే క్రైస్తవునికి ఘనత, దేవుని దృష్టికి విలువైనదిగా ఉండటానికి కృపగల దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడో చిన్నప్పుడు ఒక కథ విన్నాను. మీలో ఎంతమంది విన్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఏంటంటే, ఒక అమ్మాయి ఆ ప్రాంతంలో ఉన్న చింత చెట్లు ఎక్కి చింత చిగురు కోసుకొని పట్టణానికి తీసుకుని వెళ్ళి ఆ చింత చిగురు అమ్ముకునేదంట. ఏం కోసి తెలుసా? కావాలంటే ఎప్పుడైనా కాంబినేషన్ చూడండి, చింత చిగురు. ఏం తమ్ముడు, చింత చిగురు మాంసం చాలా బాగుంటుంది, తిన్నారా? రైట్, తినకపోతే ఒకసారి కాంబినేషన్ ట్రై చేయండి. సరే, ఆ చింత చిగురు కోసి పట్టణానికి వెళ్ళి అమ్ముకునేదట. కొంచెం చక్కగా ఉండేది. ఒక యువరాజు ఆ అమ్మాయిని చూసి చక్కగా ఉందని చెప్పి మొత్తానికి పెళ్లి చేసుకున్నాడట. ఏ దుబాయ్ సేటో, అబుదాబీ సేటో, కువైట్, ఖత్తర్, ఏ సేటో మొత్తానికి చేసుకున్నాడు.
మొత్తానికి పెళ్ళైన 10 సంవత్సరాల తర్వాత అసలు ఈ అమ్మాయి ఊరు ఎట్లుంది, ఏంటి, ఈ అమ్మాయి పుట్టినిల్లు చూద్దామని చెప్పి మంచి గుర్రం మీద ఆ రాజు తన భార్యను వేసుకొని వస్తున్నాడట. ఆ రాజుకు చింత చెట్టు సంగతి, చింత చిగురు సంగతి అయ్యేమి తెలియదు. రాజు అడిగాడట, అమ్మ ఆ చెట్టు పేరేంటి, ఏదో కాయలు వంకరగా ఉన్నాయి, ఆ కాయల్ని ఏమంటారు అని చింత చెట్టు చూసి చింత చెట్టు వైపు చూపించి అడిగాడట. ఈ అమ్మాయి అంటదట, ఆ కాయలేవో వంకర టెంకరగా ఉన్నాయి, నాకేం తెలుసు, నాకు అస్సలు తెలియదు అందట. ఈయనకు అర్థంగా కాదేదో కాయలు వంకరగా ఉన్నాయి కదంటే, అవేవో వంకర టెంకరగా ఉన్నాయి, నాకేం తెలుసు, నాకేం తెలియదు, వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడిందట. చూడండి, ఒకప్పుడు ఆ అమ్మాయి ఏ చెట్టు ఎక్కింది, ఏమమ్ముకుంది? సహజంగా కొన్ని సందర్భాల్లో కొంచెం ఎదిగిన తర్వాత పూర్వపు స్థితి మర్చిపోతాం. ఎప్పుడు జీవితంలో మనం పొందిన విజయాలు మనకు ఏమంటారు, హెడ్ వెయిట్ రానియకూడదు. మనం పొందిన విజయాలు మనలను గర్వాంధులుగా చేయకూడదు. మనం పొందిన విజయాలు మనలను మరెక్కువ దీనులుగా మార్చునుగాక. పౌలు వారి జీవితం చెప్పే ముందు బైబిల్ ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు తనను గూర్చి దావీదు ఎలా పరిచయం చేసుకుంటాడు చూడండి. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం, అందరూ మీ బైబిల్ తెరిచి చూడండి. 34వ అధ్యాయం, సారీ 17వ అధ్యాయం 34వ వచనం, 32వ వచనం, అలాగే 58వ వచనం. 32వ వచనం, 34వ వచనం నేను చదువుతాను. 32వ వచనం, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా. అగైన్ 34వ వచనం, అందుకు దావీదు సౌలుతో ఇట్ల నేను, మీ దాసుడైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండగా. రైట్, విన్నారా? 32వ వచనం, 34వ వచనం. దావీదు సౌలుకు తనను తానేమని పరిచయం చేసుకుంటాడు? మీ దాసుడైన నేను, మీ దాసుడైన నేను అంటే తనను దాసుడిగా పరిచయం చేసుకుంటున్నాడు. ఓకే, నువ్వు వెళ్తానంటున్నావు కదా యుద్ధానికి వెళ్ళు గొలియాతు మీదకి అని చెప్పి గొలియాతు మీద యుద్ధానికి పంపించాడు. గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. గొలియాతు యొక్క తల తెగేశాడు. గొలియాతు యొక్క తలను చేత్తో పట్టుకొని విజయోత్సవంతో దావీదు ఆ మైదానం అంతా ఊరేగుతూ ఉంటే మరలా సౌలు అడుగుతాడు, చిన్నవాడా నీవెవరి కుమారుడివి, చిన్నవాడా నీవెవరివి అని అడుగుతాడు. అప్పుడు దావీదు పలికిన పదజాలాలు చూడండి.
58వ వచనం నాతో కలిసి, సౌలు అతనిని చూచి, చిన్నవాడా, పెద్దగా పెద్దగా చిన్నవాడా, నీవెవని కుమారుడు అని అడుగుగా, దావీదు, నేను బెత్లెహేమీయుడైన యెషయి అను నీ దాసుని కుమారుడను. ఏమన్నాడు? ఇప్పుడు దావీదు నార్మల్ దావీదు కాదు. ఏ దావీదు? రాజు చేయలేని పని చేసిన దావీదు. రాజు ఏం చేయలేకపోయాడు? గొలియాతును చంపలేకపోయాడు. గొలియాతును చంపింది ఎవరు? ఇప్పుడు దావీదు ఆర్డినరీ వ్యక్తి కాదు. వేల లక్షల మంది సైనికులు చేయలేని పని దావీదు చేశాడు. అంటే ఇప్పుడు దావీదు మామూలుడు కాదు, అసమానుడు, అంత గొప్ప వ్యక్తి. అడుగుతున్నాడు, చిన్నవాడా నీవెవని కుమారుడివి అని అంటే, దావీదు స్థానంలో కనుక వేరే ఒకళ్ళు ఉంటే ఏం చేసేవాళ్ళు తెలుసా? కాళ్ళు ఎగరేసి, నేను ఎవరినో ఇంకా నీకు తెలీదా? ఎవరిని అనుకుంటున్నావు నువ్వు? నువ్వు చేయలేని పని చేసినోడిని ఏమనుకుంటున్నావు? ఏంటి నన్ను పట్టుకొని చిన్నవాడా ఏమన్నా ఒకసారి అన్నావా? చిన్నవాడా అంటావా? నేను ఎట్లా చిన్నోడినాయా? నువ్వు చేయలేని పని నేను చేసినోడిని. రాజు ఎంతో రాజు కంటే ఇంకెక్కువ. కావాలంటే నా కూర్చున్న వివరాలు అదిగో మా అన్నున్నాడు అక్కడ, వాడిని అడుగో, నా వివరాలన్నీ చెప్తాడు అని అహంభావంగా మాట్లాడవచ్చు. ఎందుకు? దావీదు సాధించిన విజయం మామూలు విజయం కాదు, దేశాన్నే గెలిపించాడు. ఎంత గొప్ప విజయాన్ని పొందిన తర్వాత సహజంగా తల మీద కొమ్ములు రావాలి. కానీ దావీదుకు వచ్చాయా? నీవెవని కుమారుడు అంటే యెషయి కుమారుడు అంటే సరిపోయేదిగా అమ్మా, యెషయి కుమారుడు అంటే సరిపోయేది కదా. ఏమన్నాడు? యెషయ్యను నీ దాసుని కుమారుడునని ప్రత్యుత్తరం ఇచ్చాను. అంటే అయ్యా నేనే కదయ్యా నీకు దాసుణ్ణి, మా నాన్న కూడా నీకు దాసుడేనయ్యా అంటే ఎదిగే కొద్దీ దావీదు ఒదిగున్నాడు. ఆ ఒదుగుదల చూసే ఆ విజయంతో ఆపకుండా పెంట కుప్పల మీద నుండి దావీదును లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. తమ్ముడు, చెల్లి, వాక్యం వింటున్నా, లైవ్లో వాక్యం వింటున్నా బిడ్డలారా, నా వైపు చూడండి. ఎప్పుడు జీవితంలో నువ్వు సంపాదించిన ఆస్తి నీ తల మీద కొమ్ములు రానివ్వకు. నువ్వు పొందుకున్న ప్రమోషన్, నువ్వు కట్టుకున్న ఇల్లు, నువ్వు సంపాదించిన పేరు ప్రఖ్యాతులు, నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తులు, మనస్సులో కూడా నీకు గర్వం రానివ్వకుండా ఇదంతా నీ కృపేసయ్యా, ఇదంతా నీ భిక్షేసయ్యా అని నేల మట్టుకు తగ్గించుకుంటూ బ్రతుకు. ఇచ్చిన కృప కంటే మించిన కృప నీకు నీ పిల్లలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఎస్, అపోస్తులైన పౌలు వారిని ఈ కోణంలోనే మనం చూస్తాం. చూడండి ఆ మాటలు, అపోస్తుల కార్యం. ఈరోజు మనం ధ్యానం చేయబోయే ధ్యానాంశం 21వ అధ్యాయం 17వ వచనం నుంచి 26వ వచనం వరకు వ్రాయబడిన దివ్యమైన మాటలు మీతో నేను పంచుకోబోతున్నాను. అందరూ మీ బైబిల్ తెరిచి చూడండి, బహు విలువైన మాటలు. ఒకసారి అందరూ బైబిల్ తెరుస్తారా? నేను చదువుతుండగా నాతో కలిసి, ఇది చాలా కాంట్రవర్సీ విషయం వాస్తవంగా, ఆ కాంట్రవర్సీ విషయాలు నేను మాట్లాడను. అవసరమైనవి మీకు నాకు అవసరమైన మాటలు మాత్రమే నేను మీతో పంచుకుంటాను. అందరు నాతో కలిసి చెప్పండి. మేము యెరూషలేమునకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మల్ని సంతోషముతో చేర్చుకొనిరి. మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చెను. అతడు వారిని కుశలమడిగి తన పరిచర్య వలన దేవుడు అన్యజనుల్లో జరిగించిన వాటిని వివరముగా తెలియజెప్పెను. వారు విని దేవుని మహిమపరిచి అతన్ని చూసి, సహోదరుడా, యూదులలో విశ్వాసులైన వారు ఎన్ని వేల మంది ఉన్నారో చూచుచున్నావు కదా. వారందరూ ధర్మశాస్త్రమందు ఆసక్తి గలవారు. అన్యజనుల్లో ఉన్న యూదులు తమ పిల్లలకు సున్నతి చేయింపకూడదని, మన ఆచారముల చొప్పున నడవకూడదనియు నీవు చెప్పుట వలన వారందరూ మోషేను విడిచిపెట్టవలెనని నీవు బోధించుచున్నట్లు వీరు నిన్ను గూర్చి వర్తమానమును వినియున్నారు. నువ్వు బోధించేవో లేదో, కానీ నువ్వు ఎలా బోధిస్తున్నావని వీళ్ళందరూ నిన్ను గూర్చి వర్తమానము విని ఉన్నారు. కావున మనమేమి చేయుదుము? నీవు వచ్చిన సంగతి వారు తప్పక విందురు. కాబట్టి మేము నీకు చెప్పినట్లు చేయుము. ఇక్కడ పెద్దగా చెప్పండి, మేము నీకు చెప్పినట్లు చేయుము. మ్రొక్కుబడి ఉన్న నలుగురు మనుషులు మా యొద్ద ఉన్నారు. నీవు వారిని వెంటబెట్టుకుని పోయి వారితో కూడా శుద్ధి చేసుకొని వారు తలక్షవరము చేయించుకొనుటకు వారి కయ్యడు తగులుబడి పెట్టుకొనుము. అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానము నిజము కాదనియు, నీవును ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుకొనుచున్నావనియు తెలుసుకొందురు. అయితే విశ్వసించిన అన్యజనులను గూర్చి వారు విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలనని నిర్ణయించి వారికి వ్రాసి ఉన్నామని నెక్స్ట్ చివరి మాట, అంతటా పౌలు మరునాడు ఆ మనుషులను వెంటబెట్టుకొని పోయి వారితో కూడా శుద్ధి చేసుకొని దేవాలయములో ప్రవేశించి వారిలో ప్రతి వాని కొరకు కానుక అర్పించు వరకు శుద్ధ దినములు నెరవేర్చుదుమని తెలిపెను. విన్నారు కదా. అపోస్తులైన పౌలు వారు 16 వచనం. అపోస్తులైన పౌలు వారు మూడవ సువార్త దండయాత్ర ముగించి ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? యెరూషలేముకి వచ్చాడు. మూడవ సువార్త దండయాత్రలో ఖండాలు దాటి, ఆసియా ఖండాన్ని దాటి యూరప్ ఖండంలో అడుగుపెట్టాడు. పౌలు సాధారణమైన సేవకుడు కాదు. ఆయన సువార్త ద్వారా లక్షల కొలది ప్రజలు అప్పటికే ప్రభు తట్టు తిరిగారు. ఇంత అద్భుతమైన సేవ చేసి ఇప్పుడు ముగింపులో యెరూషలేముకి వచ్చాడు. తమ్ముడు రైట్, 17 వచనం. మేము యెరూషలేముకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను సంతోషంతో చేర్చుకొనిరి. మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చెను. ఆగండి ఆగండి, 17 వచనం చూపించు తమ్ముడు. మేము యెరూషలేముకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను సంతోషముతో చేర్చుకునిరి. ఒకసారి నా వైపు చూసి చెప్పండి, ఎలా చేర్చుకున్నారట? పౌలు యెరూషలేముకు రావటంతో యెరూషలేములో ఉన్న పరిశుద్ధులు, పెద్దలు, సంఘస్థులందరూ పౌలయ్యను సంతోషంతో చేర్చుకున్నారట. ఆ కాలంలో ఆదిమ సంఘాన్ని మనం చూస్తే వారి మధ్యలో ఉండే ఐక్యత, వారి మధ్యలో ఉండే ప్రేమ, ఒకరినొకరు పురికొల్పుకొని ప్రోత్సహించుకునే విధానం చాలా ఆశ్చర్యంగా వస్తుంది. ఆయన అంత గొప్ప సేవకుడు కదా, ఇంత గొప్ప సేవకుడు వస్తే సహజంగా కొంతమందికి లోపల కుళ్ళు ఉంటుంది. ఈయనేనో అంత పెద్ద సేవకుడు, ఈయనే వాడబడాలా, ఏమి ఈయన గొప్ప సేవకుడైతే ఎవడు గొప్ప, ఆయనకు ఆయన గొప్ప అన్నట్లుగా కొన్ని చోట్ల లెక్కలేనితనంతో ఉంటారు. ఆ కాలంలో ఆదిమ సంఘంలో ఉన్న ఐక్యత చూడండి. అపోస్తలుడైన పౌలు వారు యెరూషలేముకి వస్తే చెప్పండి ఎలా చేర్చుకున్నారట? సంతోషముతో పౌలు వారిని చేర్చుకున్నారు. నాకు ఇది ఎలా అనిపిస్తుంది అంటే, పగటిపూట తండ్రి డ్యూటీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి పిల్లలు ఏం చేస్తారు? లోపల ఆట ఆడుకుంటున్న పిల్లలు, ఎక్కడో బ్యాటింగ్ క్రికెట్ ఆడుకుంటున్న పిల్లలు నాన్న వచ్చాడన్న స్కూటర్ శబ్దం వినటంతో ఏం చేస్తారు?
పుస్తకాలు తీసుకొని చదువుకుంటారా? ఎవరురా పుణ్యాత్ముడు? కాదు కాదు, నాన్నొచ్చాడు అంటంతో బ్యాటు పుస్తకాలు అన్నీ అక్కడ ఇసిరేసేసి పరిగెత్తుకుంటా బయటికి వెళ్ళి డాడీ అంటారు చూసారా? ఒక తండ్రిని ఆహ్వానించినట్లుగా అంత ప్రేమతో పౌలైన ఆహ్వానిస్తున్నారు. బిడ్డలారా, సంఘాలలో కానీ, దేవుని బిడ్డల మధ్యలో కానీ, కుటుంబాల మధ్యలో కానీ ఇలాంటి ఐక్యత ఏలుబడి చేయాలి. ఆమేన్ చెప్దాం. ఇలాంటి ఐక్యత, ఇలాంటి ప్రేమ, ఇలాంటి అన్యోన్య బాంధవ్యం కుటుంబాలను ఏలుబడి చేయాలి. ఒకరోజు ఒక అన్న, పేరు నేను చెప్పలేను కానీ, అన్నయ్య నా బాధ ఏం చెబుతాను, ఇంటికి వస్తే కనీసం గ్లాసుడు మంచినీళ్ళు ఇది అన్నయ్య. అమ్మా గ్లాసుడు మంచినీళ్ళు అంటే నీకు చేతులు లేవా, నీకు కాళ్ళు లేవా, నువ్వే ముంచుకో అంటది అన్నయ్య. ఎవరికి చెప్పుకోవాలో నా బాధ అర్థం కాదు అన్నయ్య. ఎంత ఏడుస్తాడో. డ్యూటీ నుంచి ఇంటికి వస్తే అయ్యో అలసిపోయాడు, ఒక గ్లాసుడు మజ్జిగిద్దాం, ఒక గ్లాసు టీ ఇద్దాం అన్నది ఉండదు అన్నయ్య. పెరుగు ముందు పడుతుంది, నువ్వే చిలుక్కో, నువ్వే మజ్జిగ చేసుకో, అసలు పట్టించుకోదు అన్నయ్య. అమ్మ మీ అందరిని ఒక మాట అడుగుతా, నా వైపు చూసి సమాధానం చెప్పండి. ఉద్యోగానికి వెళ్ళిన భర్త సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు సంతోషంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వెంటనే ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇస్తారా? ముఖం అవదం దాగిన ముఖం పెట్టినట్టు పెడతారా? ఏం చేస్తారమ్మా? ఇక ఇప్పుడు చెప్తారులే మంచినీళ్ళు ఇస్తామని. ఆయన చెప్తాడు, నా బాధ ఎవరికి చెప్తున్నా, గ్లాసుడు మంచినీళ్ళు ఇదన్నా. నేను ఎప్పుడైనా బీ షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళి వస్తే రాత్రి 11ంటికి తలుపు తీదన్నా, కొట్టి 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 అర్ధగంట తర్వాత తలుపు తీస్తుందన్నా. సరే వచ్చాడే ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇద్దాం, మొత్తం అన్నం పెడదాం అన్న ఆలోచనే ఉండదన్నా. మరి ఏం చేస్తుందన్నా? వెంటనే వెళ్ళి పండుకుంటుందన్నా. మొత్తం అన్నం పెట్టు అని అంటే నీకు చేతులు లేవా, నీకు కాళ్ళు లేవా అంటదన్నా. మొత్తానికి నేనే కిచెన్లోకి వెళ్ళి నేనే అన్నం పెట్టుకొని తిని ఆ ప్లేట్ సింకులో పడేస్తానన్నా. తెల్లారిన తర్వాత ఏమంటుందో తెలుసా? సోమరిపోతు భర్త దొరికాడు, కనీసం తిన్న ప్లేట్ కూడా చెప్పండి, కనీసం తిన్న ప్లేట్ కూడా కడగడు. సోమరిపోతోడు దొరికాడు, సోమరిపోతోడు దొరికాడు, సోమరిపోతోడు దొరికాడు అని ఇక పొద్దుటి నుంచి నేను డ్యూటీకి వెళ్ళేదాకా నసన్న నస. నేనంట మొత్తం అన్నం కూడా పెట్టలేదు కదమ్మా, పెట్టకపోతే పెట్టకపోయావు, డ్యూటీ నుంచి వచ్చాడని ఒక గ్లాసుడు మంచినీళ్ళు వచ్చు కదా అంటే అందంట భార్య, పెద్ద ఆఫీసర్ వచ్చాడని.
పిచ్చి మొఖమా, కట్టుకున్న భర్తకి గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వటానికి వాడు ఆఫీసర్ అయి ఉండాలా? గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాడు అయి ఉండాలా? ఆఫీసర్ అయితేనే ఉద్యోగం ఇస్తామా? దేవుడిచ్చిన బంధం. నాకు ఇక్కడ పౌలు వారి దగ్గరకు చూస్తే, యెరూషలేముకు పౌలు వారు వస్తే యెరూషలేములో ఉన్న పరిశుద్ధులందరూ చెప్పండి ఎలా చేర్చుకున్నారట? సంతోషంగా చేర్చుకున్నారు. బిడ్డలారా, సంఘానికి ఎవరైనా ఒక కొత్త విశ్వాసం వస్తే ఆ కొత్త విశ్వాసాన్ని ఎట్లా చేర్చుకోవాలి? పెద్దగా ఎట్లా చేర్చుకోవాలి? ఆ సంతోషంగా చేర్చుకోవాల్సింది కొత్త విశ్వాసాన్ని పాతోడు చేర్చుకోవాలా, కొత్తోడు చేర్చుకోవాలా? ఒక కొత్త ముఖం చర్చిలో కనపడిందంటే సంఘం సంతోషంగా చేర్చుకోవాలి. కొంతమంది ఉంటారు సంతోషంగా చేర్చుకోవటం దేవుడు ఎరుగు. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? కొత్తగా వచ్చిన వాళ్ళ వైపు అదో రకంగా చూస్తారు. వీడెందుకు వచ్చాడు చర్చికి? గమనించండి, ఎవరైనా అదో రకంగా అది సూపులతో చంపుతారంటారు చూసారా? ఎప్పుడు కుటుంబం కానీ సంఘం కానీ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలకు నేలలుగా ఉండునుగాక. చెప్దాం ఆమేన్. ఇప్పుడు పౌలు మహాశయుడిని సంతోషంగా చేర్చుకున్నారు. అగైన్ ఈ మాట రిపీట్ చేస్తున్నాను, ఒకప్పటి పౌలు కాదు ఈయన. ఎప్పుడూ దమస్కు గుమ్మం దగ్గర రక్షించబడిన పౌలు కాదు. 3 సువార్త దండయాత్రలు చేసి 2 ఖండాలను కదిలించిన అద్భుతమైన శక్తి. సాధారణమైన సేవకుడు కాదు. ఇప్పటికీ ఇది 21వ అధ్యాయం. ఏమండి విన్నారా? ఇక ఆ తర్వాత పౌలు వారి సువార్త దండయాత్రలు లేవు. ఆ తర్వాత యెరూషలేము నుంచి రోమా పట్టణానికి వెళ్ళటం, అక్కడ శిరచ్ఛేదనం చేసి చంపబడటం తర్వాత అధ్యాయాలు. అంటే ఇక ఈ తర్వాత ఈ అధ్యాయం తర్వాత పౌలు వారు తిరిగింది లేదు. 3 సువార్త దండయాత్రలు ఆల్మోస్ట్ పూర్తి అయిపోయాయి. చిన్నవాడిగా అడుగుపెట్టిన పౌలు ఇంతింతై వటుడింతై అని అంటారు చూసారా? అనండి ఒకసారి. ఏంటి అట్లింతై కాదు రే తమ్ముళ్ళారా, అమ్మ చెప్పండి రా, ఇంతింతై వటుడెంతై అంటే ఇప్పుడు పౌలు మామూలుడు కాదు. 3 స్వార్థ దండయాత్రలు చేసి వేల కొలది కిలోమీటర్లు తిరిగి లక్షల కొలది ప్రజలకు సువార్తను ప్రకటించి 2 ఖండాలను కదిలించిన అద్భుతమైన శక్తి. ఇప్పుడు యెరూషలేముకి వచ్చిన తర్వాత అక్కడ ఒక అద్భుతమైన మాట రాసింది. పెంతుకోస్తు పండుగ 18వ వచనం. పెంతుకోస్తు పండుగ పట్టణంలో జరగబోతా ఉంటే 18వ వచనం నాతో కలిసి చెప్పండి. మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చెను.
ఎవరి దగ్గరికి వచ్చాడు? మిమ్మల్ని అడుగుతా, మీలో ఎక్కువ శాతం పౌలు గారి పేరు ఎక్కువ తెలుసా, యాకోబు గారి పేరు ఎక్కువ తెలుసా? చెప్పేదేదో డౌట్ లేకుండా చెప్పండి. చెప్పండి. పౌలు పేరు బాగా తెలుసా లావణ్య, లేకపోతే తల్లి ఎవరి పేరు తెలుసు? యాకోబు పేరు తెలుసా? అసలు ఈ యాకోబు ఏ యాకోబు గారు చెప్పండి. ఇక్కడ రాయబడిన యాకోబు ఎవరు? ఈ యాకోబు గారు ఎవరు? రాజా, ఎస్, ఎవరా మనిషి? బా, thank you తమ్ముడు, thank you, thank you. ఆ తమ్ముడికి అందరు చప్పట్లు కొట్టండి గట్టిగా. చాలామంది ఏమనుకుంటారంటే పొరపాటు పడతారు, అపోస్తుడైన యాకోబు అనుకుంటారు. యోహాను యాకోబులు ఉన్నారు చూసారా? అయితే ప్రారంభ అధ్యాయాల్లోనే శిరచ్ఛేదనం చేసి చంపబడ్డాడు. 10వ అధ్యాయంలోనే హేరోదు చేత చంపబడ్డాడు ఆ యాకోబు. ఈ యాకోబు ఎవరో తెలుసా? స్వయాన యేసుక్రీస్తు వారి తమ్ముడు. అసలు యేసుక్రీస్తు వారి తమ్ముడు యాకోబు ఉన్నారు అన్న సంగతి కొంచెం వాక్యం తెలిసిన వాళ్ళకి తప్పితే సాధారణమైన క్రైస్తవులకు తెలియదు. ఈ యాకోబు ఎవరు? మానవ భాషలో చెప్పాలంటే, నేను అలాంటి పదం వాడకూడదు, మానవ భాషలో చెప్పాలంటే ఈ యాకోబు ఎవరంటే మనం అడిగితే కోన్ కిస్కా, కోన్ కిస్కా ఎవరండి? ఎట్లాంటి యాకోబులు గేకోబులు చాలామంది ఉన్నారు. ఈయన ఏ గేకోబో ఏ యాకోబో అన్నట్లు అనుకునే పరిస్థితి. గమనించండి, పౌలు ఎవరు? 2 ఖండాలను కదిలించిన అద్భుతమైన శక్తి, 3 సువార్త దండయాత్రలు చేసినవాడు. ఈ యాకోబు ఎవరు? ఎవరికి తెలియదు. మానవ భాషలో చెప్పాలంటే ఎవరికి తెలియదు. కానీ పౌలు కంటే సేవలో ముందున్నవాడు. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? యాకోబు పౌలు దగ్గరికి రావాలి. యాకోబు పౌలు దగ్గరికి రావాలి. ఎందుకు? ఇప్పుడు పౌలు మామూలోడు కాదు, ప్రపంచాలను తలకిందులు చేసినవాడు. వాళ్ళు ఏ గ్రామంలో అడుగు పెడితే ఆ రోజులు ప్రజలేమన్నారు? భూలోకమును తలకిందులు చేయువారు ఎక్కడికి కూడా వచ్చి ఉన్నారని అంత గొప్ప సాక్ష్యం పొందుకున్న సేవకుడు కదా. అంత గొప్ప సాక్ష్యం పొందుకున్న సేవకుడి దగ్గరికి యాకోబు గారు వెళ్ళాలి. కానీ యాకోబు గారు పౌలు దగ్గరికి వెళ్ళాల. పౌలే చెప్పాలి. ఇదే తమ్ముడు ఆ వచనం చూపించు. ఇదే ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్తాం.